దేవునికి స్తోత్రం, అందరికి వందనాలు. నా పేరు లలిత వేముల. నేను తెలంగాణ నుంచి కానీ బొంబాయిలో ఉంటా. నాకు ఎక్కువ హిందీలో మాట్లాడు తెలుసు, తెలుగులో తెలియదు. కానీ కానీ మన తెలుగు వాళ్ళకు కూడా నా gavahi అందరికీ తెలియాలి. దేవుడు గొప్ప గొప్ప కార్యాలు నా జీవితంలో ఏం చేసిండు అది మీకు అందరికీ తెలియాలని నేను తెలుగులో నా సాక్ష్యం ఇస్తున్నా. మీరందరూ మనస్ఫూర్తిగా నా సాక్ష్యం వింటారని నమ్ముకొని నా సాక్ష్యం ఇస్తాను. మీరందరూ మంచిగా వినాలండి. దేవునికి స్తోత్రం. ఆ నాకు ముగ్గురు పిల్లలు, నా భర్త లేడు. ముగ్గురు పిల్లలతో బతుకుతానండి. దేవుడు నా జీవితంలో ఏం కార్యాలు చేసిండు అది నేను మీకు వివరిస్తా. నా జీవితంలో నైన్టీ నైన్లో నేను జైలుకి వెళ్ళానండి. నేను గాంజాయి బిజినెస్ చేసిన. గాంజాయి బిజినెస్ చేస్తే నైన్టీ నైన్లోనే నేను జైలుకి వెళ్ళాను. ఆ జైల్లో నాకు ఐదు సంవత్సరాల శిక్ష, యాభై వేల రూపాయలు దండు చేసిండ్రు. అంటే ఐదు సంవత్సరాల నర నేను జైల్లోనే ఉండాలి. అప్పుడు నేను లోపల ఉన్నప్పుడే నా భర్త చనిపోయిండు. నా పిల్లలు చిన్నోళ్ళు, నా పిల్లలు తెలంగాణలో ఉన్నారు. నాకు దేవుడు అంటే ఏంటిది అప్పుడేం తెలియదు, దేవుని గురించి ఏం కూడా అప్పుడు తెలియదు. కానీ జైళ్ళకు పోయినాక ఒక మాల్తీబాయి సాటే ఔరంగాబాద్ జైల్లో, అప్పుడు ఆమె ద్వారా కూడా నాకు ఆ వాక్యం దొరికిందండి. ఆ వాక్యం విన్న తర్వాత నా దేవుడు పెద్ద కదా, వీళ్ళ దేవుడు ఏం పెద్దగనా అని కూడా కొన్ని రోజులు నేను వాక్యం వినలే. కానీ కొన్ని రోజుల తర్వాత అందరు ఇనంగా ఇనంగా నాకు కూడా అనిపించింది, దేవుడు వీళ్ళందరి జీవితాలలో ఇంత గొప్ప కార్యాలు చేస్తుండు కదా దేవుడు, నా నేను ఇంత దుఃఖంలో ఉన్నప్పుడు దేవుడు నా జీవితంలో కూడా కార్యాలు చేస్తాడు అని నేను మెల్లమెల్లగా దేవుని దగ్గర కూర్చుండడం జరిగింది. అప్పుడు నాకు శిక్ష పడ్డదండి. ఆ శిక్ష పడ్డ తర్వాత నేను జైల్లో ఉండి ప్రతిదినం దేవుణ్ణి ప్రార్థించుడు చిన్న చిన్నగా నేర్చుకుంటున్నా. అప్పుడు దేవుని గురించి నేర్చుకుంటున్నా కానీ నాకు చదువు రాదు. మరి దేవుని చదువు రానప్పుడు బైబిల్ ఎట్లా చదవాలి? బైబిల్ చదువు రాదు. అప్పుడు ఒక శోభ అనే ఆమె వచ్చింది. ఆమె హిందీలో బారకడి అని ఒక పుస్తకం నాకు చదివిపించింది. దాంతో నేను హిందీలో బైబిల్ చదువు. నేను లోపల ఉండేటప్పుడు నా భర్త చనిపోయాక నా పిల్లలు చిన్నగా ఉన్నారు. ఆ దుఃఖంలా నేను ఎవరితోని మాట్లాడాలి, నా పిల్ల దగ్గరికి ఎట్లా పోవాలి, నాకు ఏ తొవ్వలేదు, నేను ఒక పక్షిని కాదు లేచిపోదామంటే నాకు రెక్కలు లేవు. అప్పుడు నేను ఏం చేయగలుగుతా? మనం అప్పుడు నేను గరీబు, నా దగ్గర ఉండటానికి ఇల్లు కూడా లేదు, పిల్లలకు కడుపుకు అన్నం కూడా లేదు, ఎంతో తక్లీఫ్లున్నా. కానీ దేవుడు నన్ను జైలుకు తీసుకుపోయిందే చాలా మంచితనం అని ఇప్పుడు అర్థమవుతుంది, అప్పుడు తెలియదు.
ఆ బారకడి పుస్తకం చదివి చిన్న మెల్లగా నేను బైబుల్ చదువుడు స్టార్ట్ చేసిన. బైబుల్ చదువుడు స్టార్ట్ చేసినాక దేవుడు ప్రతి దినం ప్రార్థన, నైటు నేను ఎప్పుడు వండుకునేదో నాకే తెలియదు. నేను ప్రార్థించి బైబుల్ చదువుకొని ఎప్పుడో నాలుగేంగా ఐదేంగా నిద్ర పట్టేది. అంత తక్లీఫ్లా పిల్లలు అక్కడ, నేను ఇక్కడ, చుట్టాలు బంధువులు కూడా అప్పుడు ఎవ్వరు మనల్ని ఆదుకోరండి. దుఃఖం ఉన్నప్పుడు ఎవరు ఆదుకుంటారు? చిన్న చిన్న పిల్లలు దేశంలో. నేను జైల్లో నాడి అని ఒక పని మిషన్ నడిపిస్తే దానిలో నాకు నెలకు కొంచెం పైసా, నెల రోజు ఒక పదమూడు రూపాయలు అట్లా పగారు. ఒక నెలకి ఎంత తయారవుతుంది అంత నేను సార్కు రిక్వెస్ట్ చేసి ఐదు వందల రూపాయలు నేను తెలంగాణకు పూనా జైలు నుంచి నేను తెలంగాణకు ఐదు వందల రూపాయలు నా పిల్లలకు పంపేదాన్ని. అప్పుడు తినబోతే తిండి లేదు, ఉండటానికి బ ఇల్లు లేదు, కట్టడానికి బట్ట లేదు, పిల్లలది ఒక తక్లీఫు, నాదొక తక్లీఫు. దేవా నువ్వే మాకు ఇక, నువ్వు లేక మాకెవ్వరు లేరా అని నా ఏడుపు దేవుడు విన్నాడు. ప్రతి దినం ప్రతి దినం ఏడ్చేదాన్ని. ప్రతి దినం ఏడితే దేవుడు నాకు రోజొక తిరిగా మాట్లాడిండు. కొన్ని నా భర్త చచ్చిపోయినాక ఒక మూడు నెలల తర్వాత నేను అదే జైలు ఉండగా నా తండ్రి కూడా చనిపోయాడు. తండ్రి చనిపోయిండు, భర్త చనిపోయిండు. ఒక తండ్రి ఒక ఆడదానికి ఇంతకన్నా పెద్ద దుఃఖం ఏముండదు. చేసుకున్న భర్త కన్న తండ్రి ఇద్దరు వెళ్ళిపోయిండు. అప్పుడు నేను ప్రతి దినం దేవా నాకెందుకు ఇంత కష్టాలు అని ఏడ్చేదాన్ని, చాలా ఏడ్చేదాన్ని, రాత్రి దినం ఏడ్చేదాన్ని. అప్పుడు దేవుడు నాకు దర్శనం ఇచ్చిండు. దేవుడు ఏమంటాడు, రెండు బొమ్మలు పట్టుకొని చేతులు నా దగ్గరికి వచ్చి, ఈ బొమ్మలు ఎవలయి అంటే నీ అన్న. నాయా, ఇవి నీ కదా అని నాకు ఇచ్చిండు. ఇప్పుడు ఎవలే అంటే మీయే అన్న. మరి నాయి అయితే నా చేతికి అన్నాడు, ఇచ్చేసిన. అప్పుడు ఇప్పుడు ఎవలే అని అడిగితే నీయే అన్న. మరి నీయే అయితే నాయే అయితే నువ్వెందుకు ఎడతాను, నాయి నేను తీసుకపోతే నువ్వెందుకు ఎంత ఎడతాను అంటే నేను నా భర్త గురించి నా తండ్రి గురించి ఏడితే దేవుడు దిగచ్చి నాతో మాట్లాడి. అప్పుడు లేచిన, ఏ దేవా నన్ను క్షమించు తండ్రి, నేను ఏడువా, నీయే నువ్వు తీసుకుపోయినావు, మరి నేనెందుకు ఏడుతున్నా, నీయమే కదా, ఉన్న పిల్లల కోసం ఏడవాలి కానీ నేను ఇట్లా ఏడవద్దు కదా అని అప్పుడు ఏడుసుడు నేను తక్కువ చేసి ప్రార్థన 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 ఎక్కువ నలభై రోజులు ప్రార్థన చేసేదాన్ని. నేను పాలు పోసుకొని చాయ్ తాగలేదు, డికాషన్ చాయ్ తాగేదాన్ని, నెత్తికి నూనె పెట్టలేదు, కాళ్ళకు చెప్పులు వేసుకోలేదు. ప్రతి దినం తెల్లదాకా నేను పండుకోకుండా ప్రార్థన చేసుకొని బైబుల్ చదువుకొని తెల్లారి మళ్ళీ నేను ఫ్యాక్టరీకి పనిపోయేదాన్ని. ఆ గవర్నమెంట్ అయితే కొంచెం అన్నం తిని, అది కూడా అన్నం కట్టుకోకుండా కానీ ఎంతో దుఃఖంలో ఫ్యాక్టరీకి కూడా వెళ్ళిపోయేదాన్ని. ఎందుకంటే ఆ పైసలు నా పిల్లలకు పంపాలి అని ఫ్యాక్టరీలో కూడా పనిచేసేదాన్ని. అందుకే అప్పుడు దేవుడు ఒక రోజు నాకు ఒక దర్శనం ఇచ్చిండు. కలలు కనబడి నేను బయటకు వెళ్ళినట్టు, గేట్ అవతల నేను అవతలికి వెళ్ళినట్టు ఒక బేస్తారం రోజు నైట్ నాకు దేవుడు దర్శనం ఇచ్చిండు. శుక్రవారం అందరికీ చెప్పుకుంటున్నా, దేవుడు వచ్చిండు, నన్ను తీసుకుపోయిండు, ఇక నేను వెళ్ళిపోతాను, నేను ఉండను, దేవుడే నన్ను తీసుకుపోతుండు, దిగచ్చిండు దేవుడు. అందరూ ఏమనుకుంటాను, భర్త చనిపోయిండు, తండ్రి చనిపోయిండు, చిన్న పిల్లలు బయట ఉన్నారు, ఈమె కొంచెం పాగలైపోయింది, ఈమె దిమాగ్ పనిచేస్తలేదు, అందుకే ఏదో మాట్లాడుతుంది, ఆమె లోపల ఆమెనే ఏదో మాట్లాడుకుంటుంది, ఈమె పిసదైపోయింది అని అందరు ముచ్చట్లు పెట్టుకుంటారు నా గురించి. కానీ దేవుడు నా అందునున్నాడు, దేవుడు నాకు దర్శనం ఇచ్చిండు. ఆ మాటల గురించి నేను దేవుని మీద విశ్వాసం పెట్టుకున్న. శుక్రవారం అందరికీ చెప్పేసిన, శనివారం పొద్దున నేను బెసిల రొట్టెలు చేస్తున్నా. అప్పుడు జైలర్ మేడం వచ్చి నా ముందట నిలబడ్డది. లలిత, నువ్వు ఇంటికి పోవా నీ పిల్లల దగ్గరికి అంటది. నేను ఎట్లా పోతా మేడం, ఐదు సంవత్సరాలు జైల్లో నేను ఉండాలి కదా, నేను ఇంటికి ఎట్లా పోతా, ఈ మజాగా చేస్తున్నావా మేడం అన్న. లేదు లేదు, నీ దేవుడు దిగచ్చి నిన్ను ఇంటికి తీసుకుపోతాడు, నీ పిల్లల దగ్గరికి నీ దేవుడే నిన్ను తీసుకుపోతున్నాడు. అప్పుడు నేను సంతోషం కొద్దీ ఆ బట్టలు పట్టుకొని బయటకు వెళ్ళి, నన్ను మేడం బయటకు ఇడిచిపెట్టినాక నేను ప్రతీపు వాగుమారే అనే ఒక ఆశ్రమం ఉన్నది, చిన్న పిల్లలు పారేసిన పిల్లల్ని తీసుకొచ్చి ఆశ్రమంలో చేస్తారు. ఆశ్రమంలో ఉన్న మూడు రోజులు ఆశ్రమంలో ఉన్న మూడు రోజుల తర్వాత నేను తెలంగాణకైనా జగిత్యాల మా ఊరు, జగిత్యాల దగ్గర చిన్న పొరం, ఆ ఊళ్ళో నా నా పిల్లలు ఉంటారు. నా పిల్లల దగ్గరకు పోయినా మా ఊరోళ్ళు ఇంటికి కిలో, ఇంటికి అర్ధ కిలో, పావు కిలో అట్లా బియ్యం ఇచ్చి నా పిల్లలు సాధిండ్రు నా ఊరోళ్ళు. నా ఊరోళ్ళకు కూడా నేను జీవితాంతం రుణపడి ఉంటా. నా ఊరోళ్ళు నా పిల్లలను సాధిండ్రు. నా పిల్లల దగ్గరికి వెళ్ళిన నా పిల్లలను చూసుకొని ఎంతో ఏడిసిన, భర్త లేడు, తండ్రి లేడు, ఎట్లా నా జీవితం అయిపోయింది, ఇప్పుడు ఏం పని చేసి నా పిల్లలని నేను సాధాలి అని. అప్పుడు ఆ జగిత్యాలలో ఒక హాస్పిటల్లో పనిచేశాను. ఒక సంవత్సరం అంతా హాస్పిటల్లో పనిచేసిందండి. హాస్పిటల్లో పనిచేస్తుంటే ఒక సంవత్సరం తర్వాత నా కొడుకు అంటాడు, అమ్మా నువ్వు హాస్పిటల్లో పనిచేస్తే మాకు ఇష్టం లేదు, మాకు స్కూల్కి పోతే అక్కడ ఇక్కడ అందరూ బడికి పోయిన కాడ మీ అమ్మ అంతా గంధ ఎత్తిపోతుంది, ఖరాబు అంతా ఎత్తిపోతుంది, మీ అమ్మ హాస్పిటల్లో పనిచేస్తుందని అందరు మమ్మల్ని ఎడ్డిస్తారు, నువ్వు ఆ పని చెయ్యకమ్మా అని. అప్పుడు ఏం చేయాలి, ఏం పని చేసినా పిల్లలు చదవాలి అని నా పిల్లలు హాస్టల్ వేసి నేను ఒక్కదాన్ని బైబుల్ పట్టుకొని చేతిలో పైసలు లేకున్నా కానీ బొంబాయి ఒక్కదాన్ని వచ్చేసిన. బొంబాయి వచ్చి ఈ బాబాయ్ నాకు బోరు వెళ్ళిలా నా ఫ్రెండ్ ఉంటుంది, వాళ్ళ ఇంటికి పోయినా. వాళ్ళ ఇంట్లో ఒక పదిహేను రోజులు వాళ్ళ ఇంట్లో ఉన్నా. పదిహేను రోజులు వాళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళు ఇక్కడ అన్నం పెట్టినాక ఇంట్లో వాళ్ళు వాళ్ళు పెట్టుకుంటారు, ఇది మా ఇంటికి ఎందుకు వచ్చింది, ఎప్పుడు వెళ్ళిపోవాలి, ఎందుకు మా ఇంటికి వచ్చింది అని వాళ్ళు కూడా అనుకుంటారు. అప్పుడు నేను ఎక్కడికి పోవాలి, నాకు తొవ్వలేదు, పని లేదు, నా పిల్లలకి ఎట్లా చదవాలి అదే దిమాకులో, దేవా నువ్వు ఉన్నావు, నువ్వే నాకు మార్గం చూపి తండ్రి, నువ్వే నాకు తొవ్వ చూపి తండ్రి అని రోజు ఏడ్చుకుంటా ప్రార్థన చేసిన. ఒక బైబల్ మాత్రం నేను చేతిలో పట్టుకొని వచ్చిన. ఆ బైబిల్తో చదువుకుంటా ప్రార్థన చేసుకుంటా, హిందీ బైబల్, తెలుగు రాదు, ఆ ప్రార్థన చేసుకుంటున్నా. అప్పుడు ఈ బోర్వెల్లి ఇంకొక ఐసీ కాలనీలో ఇంకో ఫ్రెండ్ ఉంటుంది, ఆమె దగ్గరికి అయినా. ఆమె దగ్గర ఒక నెల రోజులున్నా. ఆమె కళ్ళు కళ్ళు అమ్ముతుంది, కళ్ళు అమ్మేది ఆమె దగ్గర ఒక నెల రోజులు ఉన్నా. ఆ నెల రోజుల తర్వాత నాకు అనిపిస్తుంది, మరి నేను కూడా కళ్ళు అమ్ముతా, ఇప్పుడు నా పిల్లలకి ఎట్లా చదవాలి మరి అని ఆ అమ్మ నా ఫ్రెండ్ని అడిగిన, మరి నేను కూడా కళ్ళు అమ్ముతా, నాకు ఒక రూమ్ కావాలి, ఆ రూమ్ కిరాయికి తీసుకుందామంటే కూడా నా దగ్గర పైసలు లేవు. నా చెవిలో చిన్న కమ్మలు ఉండే, ఆ కమ్మలు కుదబెట్టి ఒక్క వెయ్యి రూపాయలు తెచ్చి నేను ఆ రూమ్కు డిపాజిట్ ఇవ్వాలి ఇక్కడ బొంబాయిలో. ఆ డిపాజిట్ డిపాజిట్కు వెయ్యి రూపాయలు ఇచ్చి మూడు వందల రూపాయలు కిరాయి ఒక రూమ్ తీసుకొని అందులో ఉన్నా. నా ఫ్రెండ్ ఒక పది లీటర్లు రెండు వందల నలభై రూపాయలు ఇది అమ్మితే నాకు ఇవ్వాలని ఒక క్యాన్ నిండా కళ్ళు తెచ్చింది నాకు. ఆ కళ్ళు తీసుకుపోయినా ఆ రూమ్ లో కూర్చున్నా. కళ్ళు అమ్మితే ఒకడు అత్తడు, నీ కళ్ళు ఎట్లున్నదో మాకేం తెలుసు, కొంచెం పోతే తెలుస్తుంది కదా అని అదంతా అమ్మితే నూట ఇరవై రూపాయలు కూడా నా దగ్గరికి రాలేదు. ఇంకా నా దగ్గర అప్పుడు ఇంకా తొవ్వలేదు, ఇక అదొక్క తొవ్వ వెళ్ళింది, ఆ తొవ్వ కూడా బంద్ అయిపోయింది. ఇక నేను ఎక్కడికి పోవాలి? ఒకడ ఇంట్లో కూర్చున్నా, ఏడుతాను దేవుని దగ్గర, ఇప్పుడు నేనేం చేయాలి, నా తొవ్వేది, నేను ఎక్కడికి పోవాలి, నువ్వు ఏదన్నా తొవ్వ చూపి తండ్రి. రేపు ప్రార్థన చేస్తాను. అప్పుడు ఒక అబ్బాయి వచ్చిండు, ఒక ఐదు రూపాయల కళ్ళు పోయి అంటాడు. కళ్ళు లేదంట. మరి నువ్వు ఎందుకు ఏడుతున్నావు అని అడిగాడు. అప్పుడు నీతో చెప్తే నాకేమవుతుంది బాబు, నా దుఃఖం నాకు, నువ్వు వెళ్ళిపో అన్నా. నేను మమ్మీ అనొచ్చా అన్నాడు. అవును బిడ్డ, నువ్వు నా కొడుకు లెక్కాను అన్నాడు. ఇప్పుడు నీ కొడుకుని అడుగుతున్నా చెప్పు, నువ్వెందుకు ఏడుస్తున్నావు అన్నాడు. నా పరిస్థితి అంతా ఆయనకు చెప్పిన, నా పిల్లలు ఇట్లా, నా భర్త లేడు, నేను ఎట్లా సాదాలి, నాకు ఏ పని లేదు అని అంటే ఆ అబ్బాయి నాకు ఐదు వందల రూపాయలు లోటు తీసి ఇచ్చిండు. కళ్ళు తీసుకురాపో, నేను తాగుతా నీ దగ్గర అని. దేవుడు ఆ అబ్బాయి ద్వారా నా జీవితంలో కార్యాలు చేస్తాడు. ఐదు వందల రూపాయలు పట్టుకొని నేను కళ్ళు తీసుకొచ్చేదానికి, నేను వచ్చే వరకు కళ్ళు పట్టుకొని చిన్న చిన్న రెండు రొట్టెలు, ఒక్క గుత్తి వంకాయ కూర దాని మీద పెట్టుకొని, మమ్మీ నువ్వు ఇది తిను అన్న చేతికి ఇస్తాను. అప్పుడు ఆయనకు ఐదు రూపాయల కళ్ళు పోసి అక్కడ పెట్టి ఆ రొట్టె తిని ఎన్ని రోజులు నేను ఉపవాసం ఉన్నాను, నా కడుపుకు అన్నం లేదు. రోజు పొద్దున ఒక్క వడపావు, బొంబాయిలో వడపావులు దొరుకుతాయి, ఒక వడపావు పొద్దున, ఒక వడపావు సాయంకాలం. వంట లేదు, గిన్నెలు లేవు, ఇష్టం లేదు, గాస్లెట్ లేదు, గా ప్రతి ఒక్కటి నా దగ్గర లేదు. దేని మీద వంట చేసుకోవాలి, కట్టడానికి బట్టలే లేవు. నేను పండుకుందామంటే నాకు బిస్తరు కూడా లేదు. ఒక పాత దర్వాజా తెచ్చి దర్వాజా మీద అట్టిగానే ఇట్లా బట్టలు లేక అట్టి పాత దర్వాజా మీద ఇట్లా ఒరుగుతానా. ఆ రోజులల్లా రాత్రి పన్నెండు గంటలకు సముద్రం ఉప్పొంగుతుంది, నీళ్ళన్నీ ఇంట్లో వచ్చినాయి, మొత్తం అంతా గలీజ్ అంతా ఇట్లా వచ్చేసింది. నా దర్వాజా నీళ్ళ మీద ఆడుతుంది. అప్పుడు లేచి ఎడతాను, నా తండ్రి యేసయ్యా నేను ఎక్కడికి పోవాలి, నాకు దర్వాజా చూపి, నేను ఎటు పోవాలి, ఈ నీళ్ళల్లో ఎట్లా వండుకోవాలి అంటే పక్కింటి వాళ్ళందరూ వచ్చి నా చేయి పట్టుకొని, ఏడకు ఒక గంట రెండు గంటలు అయితే ఇల్లు వెళ్ళిపోతాయి అమ్మ, భయపడేది ఏం లేదు, మేము ఇక్కడనే ఉంటున్నాం కదా, నువ్వు కూడా మాతో ఉండు, భయపడకు. దేవుడు ఆ పక్కింటోళ్ళతోని అక్కడ మందితోని నా జీవితంలో నన్ను ఓదార్చిస్తాడు దేవుడు. దేవుడు దిగచ్చిండు నా గురించి. ఆ ఆ రోజు అట్లా గడిచిపోయింది. తర్వాత చిన్నగా నేను కళ్ళు దంద చేస్తాను చిన్న చిన్నగా. ఆ అబ్బాయి ఇంకా తెల్లారచ్చి అంటాడు, నేను ఇంకా పైసలు కావాలన్నా మమ్మీ అంటాడు. ఇంకోసారి ఐదు వందలు ఇచ్చిండు. అట్లా ఆయన ఆ అబ్బాయి ఇచ్చిన పైసలతోనే నేను కళ్ళు దంద చేసిన. ఒక్క సంవత్సరం పాటు మంచిగా కళ్ళు దంద నడిచింది. కొంచెం కడుపు కన్నా వంట చేసుకొని తినేలాగా గిన్నెలు కొనుకొచ్చుకున్నా, ఇష్ట కొనుకొచ్చుకున్నా, ఒక అర్ధ లీటర్ గాస్లేట్ కొనుకొచ్చుకుని నేను వంట చేసుకుని ఈడ నేను తింటున్నా కానీ ఆడ నా పిల్లలు ఎట్లున్నారు, మళ్ళీ అక్కడ నా మనసు. అట్లా నేను నడిచేటప్పుడు నా పిల్లలు కూడా ఈడికి తీసుకొచ్చుకోవాలి. నేను అప్పుడు బాగున్నా కాబట్టి తాగేతానికి వచ్చే మనసు కూడా బాగుండదు. నన్ను చూసి కళ్ళు ఈ కళ్ళు తాగే మనిషి ఎట్లా చూస్తారు నన్ను అని నా పిల్లలను దేశం నుంచి తెప్పించుకొని నాతో ఉంచుకుంటే తప్ప నేను మంచిగా ఉండరాదని నా పిల్లల్ని తెప్పించుకున్నా. నా ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు నడిపి కొడుకు ఇంట్లో భూమి కొనటానికి సేటలు ఇళ్ళ పోనవి, నా చిన్న కొడుకు నాతో అట్లా కళ్ళు దంద చేస్తాను. అప్పుడు ఇల్లు లేదు మాకు. ఆ రోజులలో ఒక మనిషి వచ్చి ఇక్కడ పక్క పన్ను ఒకటి జాగా అమ్ముతున్నారు, అట్టిదే జాగా ముప్పై వేలు అని. అప్పుడు నేను ఈ కళ్ళు దంద చేసిన పైసలు అవి ఇవి జమ చేస్తే ఒక ఇరవై వేల రూపాయలు జమ చేసిన. అక్కడ పక్క పన్ను ఒక కిరాణా షాప్ ఉంటుంది, ఆయన దగ్గరకు పోయి సేటు నాకు ఒక పదివేల రూపాయలు నువ్వు మద్దతు చేయి, నేను లేకపోతే ఈ ఇల్లు నీకు అవుతుంది, లేక నేనుంటే నీ పైసలు కడతా అంటే ఆయన పదివేల రూపాయలు నాకు ఇచ్చిండు. ఆ పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు పెట్టి ఆ జాగ తీసుకొని చుట్టూరు తట్టుమంతలు కట్టుకొని మీద తట్టుమంతలు కట్టి అందులో అక్కడొకటి ఇక్కడొకటి ఇట్లా బండలు దొరికి తీసుకొని అందులోనే రోజులు వెళ్ళదీస్తున్నాను నేను. అందులోనే నా పిల్లలు నేను అందులోనే నా రూములు ఉంటున్నప్పుడు అది సంతం రూమ్ అన్నట్టు, అది చుట్టూరు గోనెలు కట్టుకొని ఉన్నా కానీ అదొక సంతం నాకు రూమ్, నాకు కిరాయి తలగకుండా అవుతుంది అని ఆ రూమ్ తీసుకొని అందులో ఉన్నా. ఆ రోజులల్లా రెండు వేల మూడు పన్నెండో నెల రెండు వేల మూడు పదహారు పదిహేడు పద్దెనిమిది మూడు రోజులు మొత్తం చొప్పడ పట్టి కూలగొట్టి తనకి వచ్చిండ్రు. ఇక్కడ బిఎంసి అని ఆఫీసర్, మహానగర పాలిక అంటారు మన దేశంలో మున్సిపాలిటీ వాళ్ళు, ఈ మొత్తం ఇదంతా అండిగలు చొప్పడ పట్టి ఇది స్లమ్ ఏరియా, దీన్ని కూలగొడతామని వచ్చిండ్రు.
నేను నా సామాన్లు అన్ని బయట పెట్టుకొని ఇంట్లో కూర్చొని ఒక గంటన్నర నేను కింద వండుకొని దేవుని దగ్గర ఏడిచిన, దేవుడా నేను పిల్లల్ని ఎట్లా చదవాలి, ఉండటానికి నాకు ఇక్కడ ఒక జాగ ఇచ్చి ఇది కూడా నువ్వు తీసేసుకుంటే నేను ఎక్కడికి పోవాలి, ఈ జాగ కూడా పోతుందని ఒక్క గంటన్నర ఒక గంటన్నర ఏడ్చిన నేను. గంటన్నర ఏడితే నా లైన్ ఒక్కటి ఇడిచిపెట్టి నా లైన్ నుంచి పద్నాలుగు ఆడకట్లు గల్లీలు ప్రతి ఒక్కటి పద్నాలుగు గల్లీలు మొత్తం కూలగొట్టారు. కానీ నేనున్న ఒక్కటే లైన్ కూలలే. దేవుడు నాకు సాయం చేసిండు. దేవుడు దిగత్తాడు, మనతో మాట్లాడతాడు దేవుడు. దేవుడు నాకు సాయం చేసిండు. అప్పుడు దేవా నా ఇల్లు కూలకుంటా నన్ను కాపాడిన తండ్రి నీకు ఎన్ని వందనాలు చెప్పుకున్నా కానీ ఎన్ని స్తోత్రాలు చెప్పుకున్నా కానీ తక్కువనే తండ్రి అని ప్రార్థన చేసుకున్నాను. అప్పుడు ఇక్కడ రోడ్డు మీద లివింగ్ హోప్ చర్చ్ ఒక ఆయన కళ్ళు తాగేతానికి వచ్చి చిన్న చిట్టి అక్కడ కింద వారేసిపోయిండు. ఆ చిట్టి తీసి నేను హిందీలో చదువుకున్నా. దాని మీద అడ్రస్ ఉంది, లివింగ్ హోప్ చర్చ్, సంట్లర్ స్కూల్, ఐసీ కాలనీ అట్లా రాసి ఉన్నది. ఆ అడ్రస్ తీసుకొని ఆదివారం నాడు చర్చికి పోయినా. చర్చికి పోతే అందరు ఇంగ్లీష్లో పాటలు పాడతారు. ఇంగ్లీష్లో పాటలు పాడితే నాకేమవుతుంది? ఆడ ఆడ కూర్చున్నా, ప్రార్థన అయిపోయేదాకా కూర్చుని వాళ్ళతో మాట్లాడినా. హిందీలోనేమో చిట్టి ఇచ్చిర్రు, మీరు ఇంగ్లీష్లో అయితే నేనేం చేయాలంటే మేమే మీ ఇంటికి వస్తాం అడ్రస్ ఇవ్వను. వాళ్ళు మా ఇంటికి వస్తే బురద, మా ఇంట్లో కళ్ళు వాసన, పాస్టర్లు దిగచ్చిర్రు మా ఇంటికి వచ్చుకుంటే మా గురించి ప్రార్థన చేసిండ్రు. ప్రతి శనివారం అలా చర్చ్ ఆఫీసులా శనివారం నాడు ఐదు గంటల నుంచి ఆరు గంటల నన్ను ఒక్కదాన్ని తీసుకొని శనివారం ప్రార్థన స్టార్ట్ పెట్టిండ్రు. అప్పుడు ఇంగ్లీష్ చర్చ్ ఉన్నది, హిందీ చర్చ్ లేదు. శనివారం ప్రార్థన స్టార్ట్ పెట్టిండ్రు. ఆ పాస్టర్ అన్నాడు, మరి మీ స్లమ్ ఏరియాలో ఒక మందుల బండి మేము ఆడికి పంపుతాం గరీబోళ్ళకు మందులు పంచడానికి, మరి పోలీసులను మీరు అడిగితే ఆ పర్మిషన్ ఇస్తే చేద్దామంటే నేను ఒక సాహెబ్ దగ్గరకు పోయి దండం పెట్టి పర్మిషన్ తీసుకొని ఆ మందుల బండి రోడ్డు మీదకి వస్తుంది. ప్రతి బుధవారం ఆ బండి వచ్చేది. ఆ బండి కాడికి నేను చాయ్ తీసుకొని పోయేది, డాక్టర్లకు వాళ్ళందరికీ చాయ్ పెట్టి తీసుకొని పోతే అక్కడికి ఒక అంకల్ వచ్చేటోడు. ఆయన అన్నాడు, లలిత నువ్వేం చేస్తావు, ఏం పని చేస్తావు అమ్మా అంటే, అంకల్ నేను కళ్ళు అమ్ముతా. అరే దేవునికి ఇష్టం లేని పని చేస్తున్నావు అమ్మా అన్నాడు. అవును సార్, నేనైతే దేవునికి నాకు పాపం పుణ్యం ఏం తెలియలేదు, నా పిల్లల కడుపు రింపుడు తప్ప నాకు ఇంకేది కనవాలే, అందుకే నేను తప్పు చేస్తాను. మరి మీరు ప్రార్థన చేయండి, ఇప్పుడు దంద బంద్ అయితే పర్వాలేదు, నా పిల్లలు ఏదో ఒక పని చేస్తుండ్రు, అలా మేము కడుపు రింపుకుంటాం అని అంకల్ ప్రార్థన చేసిండు. లలితకు ఈ కళ్ళు దంద అద్దు, ఇది ఉండద్దు, ఇంకా మేమన్నా పని చేయాలి కానీ కళ్ళు దంద బంద్ కావాలని అంకల్ ప్రార్థన చేసిండు. అది ఎనిమిది రోజులు కూడా గడవలే. బొంబాయిలో ఎక్కడనో కళ్ళు తాగి పదకొండు మంది చనిపోతే పూరా బొంబాయి కళ్ళు దందలు బంద్ అయిపోయినాయి. అప్పుడు మా దంద కూడా బంద్ అయిపోయింది.
ఆ తర్వాత రోజు పోలీసు వాళ్ళు కళ్ళదంద చేసిన వాళ్ళందరినీ పోలీస్ స్టేషన్ కు రా, పొద్దుగాల ఎనిమిది గంటలకు రాండ్రి, ఒకటిన్నరకి ఇంటికోని, రెండింటి ఐదింటికి మళ్ళీ రాండ్రి, రాత్రి పదింటికి ఇంటికొని రాని పోలీస్ స్టేషన్లో రోజు మమ్మల్ని కూర్చుండ పెడతాను. ఒక మూడు రోజులు పోలీస్ స్టేషన్కు పోయినా, సాహెబ్తో రిక్వెస్ట్ చేసిన, సాహెబ్ నాకు భర్త లేడు, నా పిల్లలు చిన్నగా ఉన్నారు, నేను ఏదైనా పని చేసుకోకపోతే ఎట్లా బతుకుతా, నేను కళ్ళు దంద ఇక ఎప్పుడు చెయ్య అని మీకు మాట ఇస్తాను సార్, నేను ఇంకేదైనా పని చేసుకొని బతుకుతా, ఇళ్ళల్లో పని చేసుకొని బతుకుతా, కాకపోతే నన్ను ఇంటికి తోలేయండి, నేను రోజు రోజు వచ్చి మీ దగ్గర కూర్చుంటే నేను బతకలేనన్న. అప్పుడు నేను ఆ సాహెబ్ అన్నాడు, ఇంకొకసారి నువ్వు దంద చేయకు, నువ్వు ఇంటికో అని. ఇంటికి వచ్చిన ఇంకేదన్నా ఇళ్ళల్లో పని చేద్దాం అనుకుంటే నా కొడుకు, అమ్మ అద్దు నువ్వు ఇళ్ళల్లో పని చేయకు, ఇక్కడ ఒక చిన్నది కిరాణా దుకాణం ఉంది, అది మనం కిరాయికి తీసుకుందాం, ఆ కిరాణా షాప్ నువ్వు నడుపు మమ్మీ అన్నాడు. అవును, ఆ కిరాణా షాపు అప్పుడు ఆయన మా దగ్గర ఎక్కువ పైసలు అడగలే, ఒకరు ఇద్దరు ఇద్దరు సామాన్లు ఇప్పించిండ్రు మాకు. అవన్నీ తెచ్చి ఆ చిన్న దుకాణం నడుపుకుంటా నా కొడుకులు ఇండ్లలో పనిపోయి నాలుగే ఇంటికి వచ్చేటోళ్ళు. ఇంటికి వచ్చే వరకు వంట చేసి పెడితే తినంగానే ఎక్కడన్నా లారీలు, మూడు లారీలు నాలుగు లారీలు అట్లా మట్టి వస్తే ఒక్క లారీకి మూడు వందల రూపాయలు. ఆ మట్టి ఎత్తిపోస్తానికి నా కొడుకులు నేను నాలుగిటి ఐదే అంగ నుంచి మొదలు పెడితే రాత్రి తొమ్మిది పది దాకా నాలుగు లారీల మట్టి ఎత్తిపోసేటోళ్ళం. మట్టి పని చేసినాం నా కొడుకులు నేను అందరం అప్పుడు. ఆ రోజులలో దేవుడు అప్పుడు కూడా మాకు సాయం చేసాం. కానీ మేము చర్చి చేసి పెట్టలే, ప్రార్థన చేసేది ఇడవలే. నా కొడుకు నేను అందరం ప్రార్థన, అందరు పిల్లలతో యుక్తంగా మేము ప్రార్థన చేసేది. దేవుడు మాకు మంచి మార్గం చూపిస్తాడు. ఆ చిన్న కిరాణా దుకాణం నడుపుతాంది, ఇటు మట్టి ఎత్తిపోతాను, నా కొడుకులు చిన్నగా పని చేస్తాను. అక్కడ పక్క అది కిరాయికున్న కిరాణా షాపు. అప్పుడు పక్క పని ఇంకొక కిరాణా షాపు ఒక రూమ్ అమ్ముడు పోతుంది. మమ్మీ మరి ఈ రూమ్ తీసుకుందాం, వాళ్ళు రేపు కాల్ చెప్పిస్తే మన దుకాణం ఎట్లా అంటే ఆ పక్క పని ఇంకొక దుకాణం అట్టిదే రూమ్ ఇరవై వేలకి. అప్పుడు ఇరవై వేలకి అట్టిదే జాగా. ఆ జాగా తీసుకుని ఆడ కూడా కొంచెం గోనెలు కట్టుకొని ఆ రూమ్ తీసుకొని అందులో కూడా మళ్ళీ మేము కిరాణా షాప్ పెట్టుకున్నాం. అట్లా కొన్ని రోజులు నడిచినాక తర్వాత నా కొడుకు వయసు వచ్చింది ఇరవై ఐదేళ్ళు, ఆయన పెళ్లి చేయాలి. అప్పుడు మా అన్నయ్యకు నాకు ఒక ఇరవై సంవత్సరాల దాకా మాటలే. కానీ మేము కొంచెం మంచిగా అయిన తర్వాత మా అన్నయ్య చాలా బీమారి పడ్డాడు. తనకు ఒక బిడ్డ ఉన్నది. మరి అన్నయ్య దగ్గర పైసలు లేవు. నా చెల్లె కొడుకు ఇత్తివనైతే పైసలు అడగదు అని మా అన్నయ్య చిన్నగా మా ఇంటికి వచ్చి ఒక నెల రెండు నెలలు మూడు నెలలు అట్లా ఒక సిక్స్ మంత్ దాకా మా ఇంటికి వచ్చిండు మా అన్న. నాతో కూర్చొని మాట్లాడిండు, చెల్లె నా బిడ్డని కొడుకు చేసుకుంటే నా కొడుకు చేసుకుంటా అన్నయ్య, నువ్వు భయపడకు అన్న, నేను బతక చెల్లె, నేను చచ్చిపోతా, ఎవ్వరు పైసలు లేకుంటే చేసుకోరు, నువ్వైతే చేసుకుంటావు అని మా అన్నయ్య నా కాళ్ళ మీద పడ్డాడు. పోని పైసలు లేకుండా అన్నయ్య కావాలని ఆ అమ్మాయి నా పెద్ద కొడుకు పెళ్లి చేద్దామని ఒప్పుకున్నాం. ఒప్పుకున్నాక తర్వాత ఈ బాప్తిస్మలు తీసుకొని నా పిల్లలు అప్పుడు బాప్తిస్మలు పెళ్ళైనాక తీసుకుందాం అనుకున్నాం. కానీ ఆ పెళ్లి ఓకే అయిపోయినాక తర్వాత దేవుని దగ్గర కూర్చొని ప్రార్థన అయితే దేవుడు అంటాడు, సమయం రాలే, నువ్వు చాలా ఎగిరితే పడుతున్నావు అన్నాడు. ఆ తర్వాత మా వదిన ఫోన్ చేసి మేము పిల్లని ఇవ్వన్నది. ఆ పెళ్లి తెగిపోయింది. ఆ పెళ్లి మా పిల్లని ఏమన్నదా ఆగిపోయింది, ఆ పెళ్లి ఆగిపోయింది. ఆగిపోయినాక తర్వాత నా ముగ్గురు పిల్లలు ఒక్కటే రోజు బాప్తిస్మం పొందిండ్రు. ఈ దునియాతోని మనకు అద్దమ్మా, మనం దేవుళ్ళ బతుకుదాం, సత్యానికి బతుకుదాం అన్న పిల్లలు ముగ్గురు ఒక్కటే రోజు బాప్తిస్మం తీసుకున్నారు. తీసుకున్నాక మేము ప్రార్థన చేస్తా అంటే అదే అమ్మాయి నుంచి మళ్ళీ మా అన్నయ్య మా వదిన వచ్చి మేము పిల్లని ఇస్తానని ఆ అమ్మాయి బొంబాయికి వచ్చి నేను బావా నేను చేసుకుంటా అన్న వాళ్ళే మళ్ళీ మేము అందరం దేశం పోయి, అది కూడా దేశంలో కూడా నేను చర్చి పాస్టర్లను పిలిపించి ఇందులో పెళ్లి చేయ, నా కొడుకు మేమందరం ప్రభులు ఉన్నాం కాబట్టి ప్రభుల పెళ్లి చేయాలి అని అక్కడి జగిత్యాల పాస్టరు, లక్షెట్టిపేట పాస్టర్ వాళ్ళందరిని పిలిపించి ఆ ధర్మపురి మండలం తిమ్మాపురం మా తల్లిగారు మా అన్నయ్య బిడ్డ అక్కడ నా పెద్ద కొడుకు పెళ్లి చేసిన. పెళ్లి చేసుకుని బొంబాయి తీసుకొని వచ్చిన. తీసుకొని వచ్చినాక కొన్ని రోజులు అప్పుడు సైతాన్ కార్యాలు నా కోడలకు నా కొడుకు నాకు ఇట్లా లొల్లులు అవుతున్నాయి, చాలా లొల్లులు అవుతున్నాయి. ఎందుకు ఇట్లా లొల్లు అవుతుంది దేవా, ఇది ఏంది అని మేము చాలా పరిశాన్ అవుతున్నాం. అప్పుడు ఈ ఇక్కడ ఒక రూమ్, ఇప్పుడు మేము చర్చి కట్టిన రూము ఎవరో అమ్ముతారు అని అన్నారు. అన్న తర్వాత ఇట్లా తోవలకెళ్ళి పోయేటప్పుడు ఇంట్లోకి వచ్చి, దేవా నీకు ఇష్టం అయితే ఈ ఇల్లు నాకు, నీకు ఇష్టం అయితే ఇంట్లో నీ సేవ వాడబడాలి, అట్లా ఈ ఇల్లు నాకు కావాలి అని ప్రార్థన చేసి వెళ్ళిపోయినా. వెళ్ళిపోయినాక తర్వాత ఒక మనిషి వచ్చి అంటాడు, ఆ ఇల్లు అమ్ముడు పోతుందమ్మా. అప్పుడు నా దగ్గర పైసలు లేవు, ఒక్క పైసా లేదు నా దగ్గర. ఆ ఇల్లు కొనాలని ఉన్నది. దేవుని దగ్గర ప్రార్థన. మేము రాత్రి రెండు గంటల నుంచి నాలుగున్నర దాకా ఐదయ్యే దాకా ప్రతి దినం మేము నైట్ ప్రార్థన చాలు చేసినాం ఈ ఇల్లు గురించి. నైట్ ప్రార్థన చాలు చేసినాక తర్వాత నేను కళ్ళు దంద చేసిన ఇల్లు నా చేతుల్లో ఉన్నది. అది అమ్ముతానని ఇంటి ఆమె నా దగ్గరికి వచ్చి నాకు అరవై వేలు ఇయ్యి, నువ్వు ఎంతకన్నా అమ్ముకో అన్నది. అది తొంభై వేలకు అమ్మిన. ఆమెకు అరవై వేలు ఇచ్చిన నాకు ముప్పై వేలు మిగిలినాయి. ఆ ముప్పై వేలు తీసుకొచ్చి ఈ ఇల్లుకు నేను భయానం పెట్టిన. ఇప్పుడు నేనున్న చర్చి ఇల్లు, ఈ ఇల్లుకు ముప్పై వేలు భయానం పెట్టిన. దీనికి పది మంది నాకు కావాలి నాకు కావాలి అంటారు. రోడ్డుకు దగ్గర ఉన్నది ఇల్లు, అందుకే నాకు కావాలి అంటారు. కానీ దేవుడు నాకు ఇస్తాడు ఇల్లు. మనుషుల ద్వారా నాకు ఇల్లు అత్తలేదు, ఒక దేవుని ద్వారానే ఇల్లు నాకు దొరుకుతుంది. ఒక అబ్బాయికి రిక్వెస్ట్ చేసిన ఇంటి ఆమె నాకు ఇయ్యదు, నువ్వు తీసుకుంటా అంటే ఇత్తదని. ఆయన ద్వారా ఈ ఇల్లుకు నేను ముప్పై వేలు భయానం పెట్టిన. తర్వాత పైసలు కావాలంటారు, ఎట్లా ఎక్కడికి వెళ్ళి పైసలు అత్తలేవు. అయితే మన తెలుగు ఆయన ఈ ఐదు రూములు మా పక్క పన్ను ఉన్నాయి. ఆయన వచ్చి అక్క నేను రూములు అమ్ముతా అన్నాడు. దానికి నేను గిరాకీ పెట్టిన. ఆయన లక్ష రూపాయల భయానం పెట్టిండు. నేనన్న తమ్ముడు ఈ లక్ష రూపాయలు ఒక నెల మందన్న నాకు అన్న. ఆ లక్ష రూపాయలు తెచ్చి కూడా ఈ ఇల్లు కట్టిన. అప్పుడు ఇంకా రెండు లక్షల అరవై వేలు అంటే లక్ష ముప్పై కట్టిన, ఇంకా లక్ష ముప్పై కట్టాలి. అప్పుడు నేను తీసుకున్న దుకాణం అమ్మాలి అని మార్కెట్లో పెట్టిన. నా ఇల్లు ఎంతకన్నా అమ్ముండ్రి, నాకు ఒక లక్షన్నర ఇవ్వండి, ఎంతకన్నా అమ్ముండ్రి అని అందరికీ చెప్పుంచిన. నా ఇల్లు లక్ష ఎనభైకి అమ్ముడు పోయింది. నేను లక్ష యాభై తీసుకున్నా, ఆ దళాలకి ముప్పై వేలు ఇచ్చిన. అప్పుడు ఆ పైసలు తీసుకొని ఇల్లు కట్టి చుట్టూరు అట్టిగానే తట్టుపొంతలు కట్టి ఈ ఇంట్లోకి ఉండేతానికి వచ్చిన. ఈ ఇంట్లోకి ఉండేతానికి వచ్చి ఒక్క నెల కూడా జరగలే. నా కొడుకు, అమ్మ నేను దుబాయ్ పోతా, నన్ను దుబాయ్ తోలు, ఎన్ని రోజులు నేను బాసన్లో పని చేయాలి, ఈ బోళ్ళ పని నేను ఎంతకని చేయాలమ్మా, నాతో అయితలేదు, నన్ను దుబాయ్ తోలు, నేను అక్కడ ఏదన్నా పని చేస్తా అంటే అప్పుడు పోయేదానికి పైసలు ఎట్లా? అప్పుడు ఇంకొకటి ఏక నంబర్లో నాకు ఒక రూమ్ ఉన్నది, డెబ్బై వేలకు అమ్మిన. ఆ రూమ్ అమ్మిన నా కొడుకు డెబ్బై వేలు కట్టి దుబాయ్ పంపించిన నా కొడుకు. దుబాయ్ పంపించినాక నా కోడలు, నేను, నా ఇద్దరు కొడుకులు ఇక్కడ ఉండి ఏదో దొరికిన పని చేసుకుంటాను. అప్పుడు రోడ్డు మీద కిరాణా షాప్ నా కొడుకు పెళ్ళికైనప్పుడు గిరాకులు బంద్ అయిపోయినాయి, కిరాణా షాప్ బంద్ అయిపోయింది. అప్పుడు నాకేం పని లేదు, ఎట్లా నేను పని చేయకపోతే బతకా అని రోడ్డు మీద ఒక చిన్న దుకాణం తీసుకున్నా. అందులో కొన్ని పిల్లల బట్టలు వేసుకున్నా, కొన్ని పిల్లల బట్టలు, కొన్ని కట్లరీ సామాను, నాకు పలీసు, పిల్లల నగలు, రిబ్బన్లు అట్లా అందులో వేసుకొని ఆడ కూర్చున్నా. ఒక రోజు ఒక అబ్బాయి వచ్చింది, వచ్చి ఇక్కడ ఇల్లు అమ్ముతారా అమ్మ, ఎవరైనా నమ్మితే నాకు చెప్పు అన్నాడు. సరే ఒక అబ్బాయిని అడిగిన, ఇక్కడ ఇల్లు అమ్ముతారా అంటే పలానా ఇల్లు అమ్ముతారు. ఆయన తీసుకొచ్చి ఆ ఇల్లు చూపించిన. చూపిస్తే ఆ ఇల్లు రెండు లక్షలకు అమ్ముడు పోయింది. రెండు లక్షలకు అమ్ముడు పోతే ఇంటైనే లక్ష ఎనభై తీసుకున్నాడు, నాకు ఇరవై వేలు ఇచ్చింది. ఇట్లనా రెండు వేల తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో దేవుడు గొప్ప గొప్ప కార్యాలుగా, నేను చదువుకున్నదాన్ని కాదు, చదువుకున్న మంచి మంచి ఆఫీసర్లు కూడా నా అంత పైసా సంపాదించరు, అట్లా దేవుడు నన్ను నిలబెడతాండి. ఇక నా ప్రార్థన ఇక్కడ ఇంటికాడ ప్రార్థన చేసుకుంటాను, చర్చికి ప్రార్థన పోతాను, చాలా ప్రార్థనలు నడుతాను. అప్పుడు రెండు వేల తొమ్మిదిలో ఇట్లనే ఇల్లు ఇదొకటి అమ్ముడు, రెండు అమ్ముడు, మూడు అమ్ముడు, ఇట్లా ప్రతి ఒక్క ఇల్లు అమ్ముతాను. నాకు ఇరవై వేలు, పదిహేను వేలు, ముప్పై వేలు ఇట్లా మాకు ఇళ్ళ పైసలు దొరుకుతాయి. రెండు వేల తొమ్మిదిలో పదమూడు లక్షల రూపాయలు కమాయించిన. రెండు వేల తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో నా కొడుకు రెండు వేల ఎనిమిదిలో దుబాయ్ పోయిండు. రెండు వేల తొమ్మిదిలో నేను అట్లా సంపాదించి ఈ నాలుగు దిక్కుల గోడలు పెట్టి ఇల్లు కట్టిన. టీవీ లేదు ఇంట్లో, టీవీ తెచ్చుకున్నాం, ఫ్రిడ్జ్ తెచ్చుకున్నాం. ఒకటి నేను మీటింగ్కి పోయినా బాంద్రాకు, బాంద్రా మీటింగ్ పోతే అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఒక బోర్డు చూసిన, గర్వతో ఐసా అంటే ఇల్లు అంటే గట్ల అని అక్కడ ఒకటి రాసి పెట్టింది ఇందిలా. ఇదేంటిది, ఇది చూడాలి అని నాయగాం అని ఉంది ఇక్కడ. నాయగాంకు ఒక్కదాన్నే పోయినా. అక్కడ ప్లాటు ప్లాటు చూసే వరకల్లా బిల్డింగ్లా నేను కూడా ప్లాట్ కొనగలుగుతానా దేవా, నువ్వు నాకు కూడా ప్లాట్ ఇవ్వగలుగుతావా అని ప్రార్థన చేసుకున్నా. ప్రార్థన చేసుకుని వరకు ఇల్లు చాలా నచ్చింది. ఇంటికి వచ్చిన ఇంటికి వచ్చి నా కొడుకులతో మాట్లాడినా. నా పెద్ద కొడుకు ఫోన్ చేసిన, నేను ఒక బిల్డింగ్ లో రూమ్ తీసుకోవాలనుకుంటున్నా కొడుక, మరి ఏం చేద్దామంటే నా కొడుకులు తీసుకోవాలమ్మా ఏం కాదన్నారు. అన్న వాళ్ళే. అప్పుడు నేను అక్కడ లక్ష యాభై వేల రూపాయలు ఫస్ట్ కట్టి నెలకి ఇరవై వేల రూపాయలు కట్టాలి. ప్రతి నెల నెలకి ఇరవై వేల రూపాయలు కట్టాలి. ఆ బిల్డింగ్లో ఆ రూమ్ రెండు వేల తొమ్మిదిలో ఒక ప్లాట్ కొన్నా. ప్రతి ఒక్క బాకీ ఉన్న కాడ బాకీలు కట్టేసిన. నా జీవితంలో అట్లా గొప్ప కార్యాలు. ముగ్గురు కొడుకులకు పెళ్లిళ్ళు అయినాయి, ముగ్గురు కొడుకులకు ఇద్దరు ఇద్దరు పిల్లలు అయినరు. నా కొడుకులకు ఇప్పుడు అందరికి ఉండేదానికి ఇండ్లు కూడా సొంతం ఇండ్లు ఉన్నాయి. ఈ చర్చిలో కూర్చున్నా, ఇది చర్చి. నా జీవితంలో పెద్ద పెద్ద కార్యాలు చేసిండు దేవుడు. ఆ దేవుణ్ణి నమ్ముకుంటే అందరి జీవితాలలో కార్యాలు దేవుడు చేస్తాడు. దేవుడు పానమున్న దేవుడు. ఆయన మట్టి కాదు, ఆయన మూర్తి కాదు, ఆయన బండ కాదు, ఆయన పానమున్న దేవుడు. మనతోని మాట్లాడే దేవుడు, మన కష్టంలో ఓదార్చే దేవుడు, మనల్ని ఎప్పుడు ఇడవక ఎడవాయని దేవుడు. అందుకే ఎక్కువ ప్రార్థన చేయాలి, ప్రార్థనలు ఉండాలి. నా పిల్లలందరూ మంచిగా సెట్ అయినరు. నా చిన్న కొడుకు కెంటింగ్ నడిపిస్తాడు, నడిపి కొడుకు రియల్ ఎస్టేట్ చేస్తాడు, దేవుని సేవ చేస్తాడు. నా పెద్ద కొడుకు మొబైల్ మొబైల్ దుకాణం షాప్ ఉన్నది, మొబైల్ రిపేరింగ్. ముగ్గురు పిల్లలు సెట్ అయినరు. పిల్లలను దేవుడు సెట్ చేసిండు. నా జీవితం ఇప్పటి వరకు ఇట్లా నడుచుకుంటూ వచ్చింది. అందరు దేవుని నమ్ముకుంటే జీవితాలు మార్చేది దేవుడు. నాకు తినటానికి అన్నం లేని దాన్ని ఇవాళ దేశం పోతే మా ఇంటికి రా, మా ఇంటికి రా అని చుట్టాలు వెళ్తారు. అప్పుడు ఒక్కరు కూడా నాకు చుట్టాలు లేరు. కూర్చుండే దానికి ఇంత బండ లేని ఇల్లు, ఇవాళ ఇంత పెద్ద కలిశాల కూర్చొని మీకు నేను సాక్ష్యం చెప్తానంటే దేవుడు ఇచ్చిన ఇల్లు. నేను జైలుకు పోయినాను భయపడక ఏడవక, నేను జైలుకి అయినందుకే నాకు మంచి జీవితం దేవుడు ఇచ్చిండని దేవునికి ఎన్నో వందనాలు చెప్పుకుంటున్నానండి. స్తోత్రం దేవునికి, అందరికి వందనాలు. నా చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.